ఇవాళ తెల్లవారుజామున జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో మొత్తం 17 మంది చనిపోయినట్లు ఇప్పటికే అధికారులు తెలియజేశారు. ఈ ఇన్సిడెంట్ అనేది పూర్తిగా కరెంటు షార్ట్ సర్క్యూట్ కారణంగానే జరిగింది అనేది అటు ఫైర్ అధికారులు తెలియజేసినటువంటి విషయం. ప్రజెంట్ మనం ఇన్సిడెంట్ చోటు చేసుకున్నటువంటి స్పాట్ దగ్గర ఉన్నాం. మనకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి చార్మినార్కు అతి సమీపంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం ఇది. ఇక్కడే ఎగ్జాక్ట్గా చార్మినార్కు ఎదురుగా G+2 building ఇది. అయితే కింద మొత్తం కూడా మనకు చార్మినార్ ప్రెమిసెస్లోకి ఎంటర్ అయిన తర్వాత అన్ని వివిధ రకాల వ్యాపార సముదాయాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఇక్కడ ఇటు బంగారు ఆభరణాలకు సంబంధించి, మరోవైపున ఇటు రత్నాలు అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. సో ఆ వ్యాపారాలు నిర్వహించేటువంటి కింద గ్రౌండ్ ఫ్లోర్లో పూర్తిగా బిజినెస్ యాక్టివిటీస్ నడుస్తూ ఉంటాయి. ఇక్కడ ఇక్రమ్ జ్యువెలరీస్ అని, అలాగే మోడీ పెరల్స్, రషీద్ అండ్ సన్స్ అంటూ కూడా రకరకాల వ్యాపార కార్యకలాపాలకు సంబంధించినటువంటి కింద అంతా కూడా బిజినెస్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి. అయితే దీనికి పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్, ఆ తర్వాత మరొక పక్కనే ఉన్నటువంటి బిల్డింగ్కు సంబంధించినటువంటి మరో ఫ్లోర్ G+2గా కనిపిస్తూ ఉంటుంది. సో ఇందులోనే ఇవాళ ఉదయం 6 గంటల ప్రాంతంలో ఒకసారిగా షార్ట్ సర్క్యూట్ అనేది చోటు చేసుకుంది. ఈ షార్ట్ సర్క్యూట్ చోటు చేసుకొని ఒకసారిగా మంటలు అనేవి చెలరేగాయి. మంటలు చెలరేగిన అనంతరం లోపల ఉన్నటువంటి ఇటు ఏసీలోకి ఒకసారిగా షార్ట్ సర్క్యూట్ అనేది జరిగింది. కంప్రెసర్లోకి మంటలు వచ్చిన తర్వాత పూర్తిగా అక్కడంతా బ్లాస్ట్ అనేది జరిగింది. ఆ తర్వాత లోపల ఉన్నటువంటి సిలిండర్లు కూడా పేలిపోయాయి. సో అగ్ని ప్రమాద తీవ్రత ఒకవైపున పెరుగుతూ ఉండగానే లోపల ఉన్నటువంటి దాదాపు 17 మంది వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఈ యొక్క అగ్ని ప్రమాదాన్ని తప్పించుకునేందుకు ఫ్యామిలీ మొత్తం దాదాపు 4 కుటుంబాలు లోపల ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఈ అగ్ని ప్రమాదం నుంచి తప్పించుకునేందుకు ఒకసారిగా ప్రయత్నాలు చేశారు. అయితే ఇక్కడ మనకు ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ లో నుంచి G+2 building లో నుంచి బయటకు రావాలి అంటే కేవలం ప్రధాన ద్వారం ఇది మాత్రమే. అయితే ఇందులో నుంచి బయటికి రావాలంటే వాళ్ళు పైనుంచి కిందకు దిగి ఇదే మార్గంలో నుంచి బయటకు వచ్చే సమయంలోనే మంటలు పూర్తిగా మెయిన్ డోర్ వరకు కూడా విస్తరించుకున్నాయి. మనకు కాలిపోయినటువంటి షట్టర్ మొత్తం కూడా పూర్తిగా దగ్ధమైనటువంటి దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. సో ఈ రకంగా ఒక్కసారిగా పొగ కమ్మడం, మంటలు పూర్తిగా వ్యాపించడం, సో ఈ రకంగా చోటు చేసుకోవడంతో లోపల ఉన్న వాళ్ళంతా బయటికి రావడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అదే సందర్భంలో పూర్తిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. స్పృహ కోల్పోవడంతో ఇక్కడికి దాదాపు ఇన్సిడెంట్ 6 గంటల ప్రాంతంలో తెలుసుకున్న తర్వాత 6:15కి ఇక్కడకు ఫైర్ ఇంజిన్లు చేరుకున్నాయి. అప్పటికే దాదాపు 17 మంది అపస్మారక స్థితిలోకి వెళ్ళగానే వాళ్ళందరినీ తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి యశోద మలక్పేట ఆసుపత్రికి, ఉస్మానియా ఆసుపత్రికి, అపోలో, డిఆర్డిఓకి ఇలా పలు హాస్పిటల్ కూడా తరలించారు. కానీ దురదృష్టవశాత్తు లోపల ఉన్నటువంటి వాళ్ళ ఎవరెవరైతే హాస్పిటల్కు తరలించబడ్డారో తరలించినటువంటి 17 మంది కూడా మొత్తం 21 మంది ఉంటే అందులో 17 మంది ప్రాణాలు కోల్పోయారు. మొత్తం వీళ్ళందరూ కూడా బంధువులు, చుట్టాలుగానే ఉన్నారు. వచ్చిన వేడుకను నిర్వహించుకొని వచ్చిన తర్వాత సో ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకున్నట్లు కూడా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఫైర్ డీజీ కూడా స్పందించడం జరిగింది. ఇది కేవలం షార్ట్ సర్క్యూట్ కారణంగానే మొత్తం 80 మంది ఆ ఫైర్ సంబంధించినటువంటి ఆఫీసర్లందరూ కూడా ఈ యొక్క మొత్తం టోటల్గా ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొన్నారు. అయినప్పటికీ కూడా దురదృష్టవశాత్తు 17 మంది చనిపోయారు. ఇటీవల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలకు, హైదరాబాద్ మహానగరంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో చోటు చేసుకున్నటువంటి, ఒక మాటలో చెప్పాలంటే ఇంత పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అనేది ఆ స్టేట్లోనే మొదటిసారి ఇంత పెద్ద ప్రాణ నష్టాన్ని మిగిల్చినటువంటి ఫైర్ యాక్సిడెంట్. సో ఒకవైపున ప్రజెంట్ ఇక్కడ మొత్తం చనిపోయిన వాళ్ళందరికీ సంబంధించి ఒకవైపున ఉస్మానియా ఆసుపత్రి దగ్గర ఆ పోస్ట్ మార్టం నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ మార్చురీ దగ్గర కుటుంబాల యొక్క అటు ఆర్తనాదాలు వినిపిస్తూ ఉన్నాయి, తమ వారిని కోల్పోయామని. ఇక ప్రజెంట్ ఇన్సిడెంట్ చోటు చేసుకున్నటువంటి స్పాట్ దగ్గర మనం ఆల్రెడీ ఇప్పటికే ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఉన్నారు. మరోవైపున ఫైర్ ఇంజిన్స్ని సేఫ్టీ కోసం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఒకవేళ లోపల నుంచి మరలా ఏమన్నా మంటలు కనుక చెలరేగితే దాన్ని ఇమీడియట్గా కంట్రోల్ చేయడం కోసం కొన్ని ఫైర్ ఇంజిన్లను ఆల్రెడీ సేఫ్టీ ప్రికాషన్స్లో భాగంగా ఏర్పాటు చేశారు. మరోవైపు కొన్ని అంబులెన్స్లను కూడా ఉంచినటువంటి పరిస్థితి ఉంది. ఇక వరుసగా దీని మీద పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ప్రధాని మోడీ దగ్గర నుంచి ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కేంద్ర స్థాయి అధికారుల దగ్గర నుంచి కిషన్ రెడ్డి ఉదయాన్నే వచ్చి అక్కడ పరిస్థితిని సమీక్షించి వెళ్లారు. మరోవైపున అటు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో మంత్రి ఇటు పొన్నం ప్రభాకర్ ఆయన కూడా వచ్చి ఇక్కడ పరిస్థితిని ఆరా తీయడం జరిగింది. ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తి కారణాలు తెలుసుకున్నారు. ఇక కొన్ని గంటల పాటు ఇక్కడ పరిస్థితిని సమీక్షించడంలో భాగంగా ఫైర్ డీజీ నాగిరెడ్డి, అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డీసీపీ స్నేహ మెహ్రా, అలాగే డీజీ మరోవైపు డీజీపీ జితేందర్, వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు ఇక్కడే ఉండి ఆ మొత్తం పూర్తిగా పరిస్థితి మొత్తాన్ని కూడా కొంత అదుపులోకి తీసుకొచ్చేంత వరకు సహాయక సహకారాలను అందించడం జరిగింది. అయితే మనకి దీని మీద ఇప్పటికే నష్టపరిహారం అందించాలంటూ ఆ మాజీ మంత్రి తలసాని యాదవ్ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా చేరుకొని ఆ చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఆత్మకు శాంతి కలగాలని చెప్పని కోరుకున్నారు. మరోవైపున ఆ కుటుంబాలకు కొంత మనశ్శాంతి కలగాలని, వారికి ఖచ్చితంగా నష్టపరిహారం అందించాలనేటువంటి విషయాలన్నింటినీ కూడా తెలియజేసిన నేపథ్యంలోనే మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి డెసిషన్ తీసుకుంటుంది, ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేవి మరలా చోటు చేసుకోకుండా ఎటువంటి చర్యలు చేపడతారనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.